Powerstar pawan kalyan craze గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పనిలేదు. చిరంజీవి తమ్ముడుగా ఇండస్ట్రీలో అడుగుపెట్టిన pawan kalyan అనతి కాలంలోనే తనకంటూ ప్రత్యేక గుర్తింపు తెచ్చుకున్నారు. వరుస హిట్లని తన ఖాతాలో వేసుకుంటూ ఫుల్ పాపులారిటీని సొంతం చేసుకున్నారు ఆయన. 10 ఏళ్ల పాటు ఒక్క హిట్ కూడా లేకపోయినా ఆయనకున్న ఇమేజ్ ఏమాత్రం చెక్కు చెదరలేదంటే pawan kalyan craze ఎలాంటిదో అర్థం చేసుకోవచ్చు. లక్షలాది మంది అభిమానులు ఆయన అభిమానిస్తారు. ఇటీవల జరిగిన ఎన్నికల్లో సైతం pawan kalyan పార్టీ సత్తా చాటిన సంగతి తెలిసిందే. ఈ ఎన్నికల్లో 21 స్థానాల్లో పోటీ చేసిన పవన్ అన్ని స్థానాల్లో గెలిచి చరిత్ర సృష్టించారు. pawan kalyan ప్రస్తుతం డిప్యూటీ సీఎంగా బాధ్యతలు చేపట్టారు. పవన్ కి అసలు సినిమాలో నటించాలనే కోరిక ఉండేది కాదట. చిరంజీవి భార్య సురేఖ ఒత్తిడితోనే సినిమాల్లోకి వచ్చానని పవన్ పలు సందర్భాల్లో చెప్పడం జరిగింది. ఇదిలా ఉంటే pawan kalyan కు ఫస్ట్ క్రష్ ఎవరనే ప్రశ్న నెట్టింట్లో వైరల్ గా మారింది. ఒకానొక టైంలో తన ఫస్ట్ క్రష్ గురించి pawan kalyan చెప్పడం జరిగింది. ఫస్ట్ క్రష్ కంటే ఏంటో తెలిస్తే షాక్ అవుతారు. ఆయన ఫస్ట్ క్రష్ రివాల్వర్. అవును నిజమే, pawan kalyan first crush gun అట. ఈ విషయాన్ని ఆయనే స్వయంగా ఒక ఇంటర్వ్యూలో చెప్పారు. తాను చాలా ఇష్టంగా ప్రేమగా చూసుకునేది రివాల్వరే అని ఆయన చెప్పారు. రివాల్వర్ గురించి చెప్తూ నాకు రివాల్వర్ అంటే చాలా ఇష్టం, నేను మొదట ఎఫ్ఐఆర్ పెట్టుకుంది రివాల్వర్ తోనేనని చెప్పారు. ఈ విషయం గమనించిన అన్నయ్య నేను ఎక్కడ ఉగ్రవాద ఉద్యమాల్లో తిరుగుతానేమోనని భయ వెంటనే సొంతంగా లైసెన్స్ గన్ కొనిచ్చారు. నిద్రపోయేప్పుడు కూడా పక్కనే పెట్టుకుని పడుకునేవాడినని, లేవుగానే ఫస్ట్ కిస్ దానికే ఇచ్చేదానని, మరి అదే నా ఫస్ట్ లవ్ అని pawan kalyan అన్నారు. వామ్మో, అందుకే అనుకుంటా ఏ డైరెక్టర్ అయినా pawan kalyan కి వాళ్ళ సినిమాల్లో ఖచ్చితంగా గన్ షాట్ సీన్స్ కొన్ని పెట్టేవారు. అవి పెడితే చాలు pawan kalyan కి స్క్రిప్ట్ విషయంలో ఎలాంటి డౌట్స్ రావని ఓ టాక్ కూడా ఉన్న సంగతి తెలిసిందే.
Hi guys, subscribe to jktv.
Subscribe to jktv.
Please subscribe to jktv.
Subscribe to jktv.
Hi, అందరికీ నమస్కారం. Please subscribe jktv.
అందరికీ నమస్కారం. Please like, share and subscribe jktv.